Hi friends, welcome to my channel. బాధపడుతున్న బూచి దగ్గరికి వెళ్ళి జగదాత్రి కేదార్లు ఈరోజు ఎలాగైనా ఆ చిత్ర భరతం పడదాం, తన దగ్గర నుంచి వీడియోస్ తీసుకుందామన్నయ్య, ఒకసారి కాల్ చేయండి అని అంటూ ఉండగా, మన దగ్గర డబ్బులు లేవు కదా జగదాత్రి అని అడుగుతూ ఉంటాడు బూచి. మనం చెప్దాం కదా, లేవన్న విషయం తనకి తెలియదు కదా, మీరు ఫోన్ చేసి లొకేషన్ పెట్టమనండి అని ధైర్యంగా చెప్పడంతో అలాగే అంటూ చిత్రకి కాల్ చేస్తాడు బూచి. ఏంటి బంగారం, టెన్ మినిట్స్లోనే కాల్ చేశావు అంటే యాభై లక్షల కన్నా ఎక్కువ కోటి రూపాయలు అడిగినా ఇచ్చేవాడివేమో అని అంటూ ఉండగా పండ్లు కొరుకుతూ ఒసై అని అనబోతూ ఉంటాడు ఆ బూచి. అప్పుడు జగదాత్రి ఆపి మెల్లిగా మాట్లాడమని చెప్పగానే, నా తల తాకట్టు పెట్టి తీసుకొస్తున్నాను, ప్లీజ్ నా వీడియోస్ నాకు ఇచ్చేయండి, నా కుటుంబం పరువు తీయకండి అని బ్రతిమిలాడుతూ ఉంటాడు బూచి. అలాగే నేను లొకేషన్ పెడుతున్నాను, నువ్వు డబ్బులు ఇచ్చాక నీ వీడియోస్ అన్నీ నీకు ఇచ్చేస్తానులే, నీ మీదొట్టు బంగారం అని అంటూ ఉంటుంది చిత్ర. నెక్స్ట్ సెకండ్లో లొకేషన్ పెడుతుంది చిత్ర. ఇక జగదాత్రి కేదార్ బూచి కలిసి బయలుదేరబోతూ అక్కడ డీల్ ఉన్న విషయం గుర్తొచ్చి, నేను వదినతో మాట్లాడతా, మీరు బయటికి వెళ్ళండి అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక కౌశికి దగ్గరికి జగదాత్రి వెళ్ళి, మాకు ఒక చిన్న పనుంది వదిన, ఒక హాఫ్ అన్ అవర్లో వస్తాం, అంతసేపు ఎలాగైనా ఆపండి అని అంటూ ఉంటుంది జగదాత్రి. అలాగే నేను చూసుకుంటాను, ఇక్కడ వెళ్ళి రండి, కానీ తొందరగా రండి అని అంటూ ఉంటుంది కౌశికి. అలాగే అంటూ వాళ్ళు ముగ్గురు బయలుదేరుతారు. కారులో చెప్పిన లొకేషన్కి వెళ్తారు. ఇదే చిత్ర పెట్టిన లొకేషన్ అని అంటూ ఉండగా, మీరు ముందు వెళ్ళండి అన్నయ్య, వీడియోస్ ఎక్కడున్నాయో తెలిసాక దాని సంగతి నేను పడతా అని జగదాత్రి హామీ ఇవ్వడంతో చిత్రకి ఫోన్ చేసి ఆ బ్యాగ్ని పట్టుకొని లోపలికి వెళ్తాడు బూచి. ఇక ఏంటి బంగారం అని అంటూ ఉంటుంది చిత్ర. నా వీడియోస్ నాకు ఇచ్చేయి, నా వీడియోస్ ఉన్న పెన్ డ్రైవ్ నాకు ఇవ్వు అని అంటూ ఉంటాడు బూచి. ముందు ఆ డబ్బులు ఇవ్వు అని ఆ చిత్ర అడుగుతూ ఉండగా, ఫస్ట్ నా వీడియోస్ ఇవ్వండి అని బూచి అంటూ ఉంటాడు. ఏంట్రా ఇక్కడ మేం చెప్పినవే రూల్స్ అని ఆ రౌడీ కోపంగా పైకి లేచి బ్యాగ్ని లాక్కోబోతుండగా దాన్ని గట్టిగా పట్టుకుంటాడు బూచి. దాంతో అక్కడున్న రౌడీలు ఆ బూచిని కొడుతూ బ్యాగ్ లాక్కొని ఓపెన్ చేసేసరికి అందులో బుక్స్ మాత్రమే ఉంటాయి, అందులో డబ్బులుండవు. ఏంట్రా ఏంటి నన్నే మోసం చేయాలని చూస్తున్నావా? ఇప్పుడు చెప్తా నీ సంగతి, నీ వీడియోస్ అన్నీ ఈ ల్యాప్టాప్లోనే ఉన్నాయి, నేను అప్లోడ్ చేస్తా అంటూ ఓపెన్ చేసి ఎంటర్ బటన్ ఒత్తబోతూ ఉండగా ఇక అప్పుడే జగదాత్రి వచ్చి చిత్ర చేతిలో నుండి ల్యాప్టాప్ని లాక్కుంటుంది. చిత్ర ఆశ్చర్యంగా చూస్తుండగా జగదాత్రి, ఏంటి రాననుకున్నావా రాలేననుకున్నావా అని అంటుండగా, ఏ నేనెవరో తెలుసా నీకు అని చిత్ర బెదిరిస్తుంటుంది. ఎందుకు తెలియదు, నువ్వు చిన్నప్పటి నుంచి చేసిన దొంగతనాలు చెప్పమంటావా, నువ్వు మానువేషాలతో హనీ ట్రాప్స్ చేసావు కదా అవి చెప్పమంటావా, చిత్ర, విజయ, అజయ, రాణి ఇవన్నీ చెప్పమంటావా అని అంటూ ఉండగా మీరెవరు అని అంటూ ఉంటుంది చిత్ర భయంగా. మీరెవరు అన్న క్వశ్చన్ రైట్ కాదు, ఎందుకు వచ్చారు మీరు అన్న క్వశ్చన్ రైట్ అని కేదార్ అంటూ ఉండగా చిత్ర వాళ్ళ దగ్గర నుండి ల్యాప్టాప్ని లాక్కోమని అంటూ ఉండగా ఇక ఆ రౌడీలు జగదాత్రి కేదార్లపై దాడి చేయబోతూ ఉంటారు. ఇక కేదార్ ఏమో డైరెక్ట్గా కొడుతూ ఉండగా బూచి ఉండడంతో తన బలాన్ని తగ్గించి బూచి చూడకుండా జగదాత్రి వాళ్ళని చితకబాదుతూ ఉంటుంది. బూచి చూస్తుండగా పైవాడు పైవాడు కొట్టాడు అని కవర్ చేస్తూ ఉంటుంది జగదాత్రి. ఇక ఆ రౌడీలని చితకబాది జగదాత్రి ఆ చిత్ర దగ్గరికి వచ్చి మా అన్నయ్యను మోసం చేసినందుకు అని లాగిపెట్టి ఒక్కటి కొట్టి మిగతా ఆడవాళ్ళ దగ్గర నుండి కూడా డబ్బులు లాగి వాళ్ళ పరువుని బజార్లో పెట్టి వాళ్ళ కన్నీళ్ళకి కారణమైనందుకు అంటూ మళ్ళొకటి లాగి పెట్టి కొడుతుంది జగదాత్రి. ఇక బూచేకి క్లాస్ పీకుతూ ఉంటుంది జగదాత్రి. ఇంట్లో ఉన్న గొడవలని సరిదిద్దుకోవాలి కానీ ప్రేమ కోసం ఇలా ఆన్లైన్లో పడితే సంసారం నడి వీధికెక్కుతుంది అని అంటూ ఉండగా ఇక బూచిని బ్రతిమిలాడుతూ ఉంటుంది చిత్ర. ప్లీజ్ నన్ను వదిలిపెట్టమను, నన్ను ప్రేమించావు కదా, నీ ప్రేమకి ఇదే నా వాల్యూ అని బ్లాక్మెయిల్ చేస్తుండగా విన్నావా అన్నయ్య ఎలా మాట్లాడుతుందో, ఇప్పటికైనా అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక లేదు తనని వదిలిపెట్టద్దు సిస్టర్ అని అంటూ ఉంటాడు ఆ బూచి. ఎందుకు వదిలిపెడతానన్నయ్య, తన ఇంటికి తీసుకెళ్తా, పోలీస్ స్టేషన్లో మర్యాదలు బాగా చేస్తారు అంటూ చిత్రాన్ని లాక్కొని వెళ్ళిపోతుంది ఈ జగదాత్రి. మరోవైపు డీల్ ఓకే చేసుకోవడానికి ఇంద్రాని నిషికాని సైన్ పెట్టమంటూ ఉండగా ఇక కౌశికి ఆపడానికి ఆగండి అని అరిచి, ఎలాగో మా మాట వినట్లేదు, అయినా మీరు యమగండం టైంలోనే ఇలా డీల్ ఓకే చేయాలి అనుకుంటున్నారా, మంచి ముహూర్తం కూడా చూసుకోరా అని అంటూ ఉండగా నిషిక మాకు అవేవి పట్టింపులు లేవు అని అంటూ ఉంటుంది. లేదు ఇంకొక ముప్పావు గంట మాత్రం యమగండం ఉంది, ఇక మీ ఇష్టం అని అంటూ ఉండగా నిషిక సైన్ పెట్టపోతూ ఉంటుంది. ఇంద్రాని కూడా పెట్టమంటూ ఉండగా వైజయంతి వద్దమ్మా ఈ గండం అయిపోయాకే పెడదువు గాని అనగానే నిషిక ఆగిపోతుంది. ఇక అప్పుడే కార్ నుండి జగదాత్రి కేదార్ బూచి కిందికి దిగుతారు. బాధగా ఉన్న బూచిని చూసి ఇంకా అదే గుర్తుపెట్టుకుంటున్నావా బావా, వదిలే అని కేదార్ అంటుంటాడు. ఇక కన్నీళ్లతో జగదాత్రి కేదార్లకి దండం పెడుతూ ఇన్నాళ్ళు మిమ్మల్ని ఎన్నో బాధలు పెట్టాను అని అంటుండగా చ అన్నయ్య ఇదేంటి మీరు మాకు దండం పెట్టడం ఏంటి అని అంటూ చేతులు కిందికి దించుతూ ఉంటుంది జగదాత్రి బూచివి. లేదు ఖచ్చితంగా క్షమాపణ చెప్పి తీరాలి అంటూ రెండు చేతులెత్తి మళ్ళీ దండం పెడుతూ ఇన్నాళ్ళు మిమ్మల్ని కష్టపెట్టినందుకు, నన్ను క్షమించండి, ఇక మీ వైపే ఉంటా, నేను మూర్ఖంగా ప్రవర్తించాను, మీకేం సహాయం కావాలన్నా చేస్తాను, మనసారా వేడుకుంటున్నాను, క్షమించండి. ఈ అన్నయ్య ఉన్నాడు నీకు జగదాత్రి, ఏ సాయం కావాలన్నా చేస్తాడు అని ఎమోషనల్గా చెప్తూ ఉంటాడు బూచి. అవి అవసరం లేదు కానీ ఇంకోసారి మా చెల్లెల్ని మోసం చేయకు బావా, చేస్తే మాత్రం మా చెల్లి దగ్గర నిన్ను ఇరికించేస్తా అని స్వీట్ వార్నింగ్ ఇస్తాడు కేదార్. ఇంకా చెయ్యను బావా, అంత పని చేయకు, మీ చెల్లెలు నన్ను చంపేస్తుంది అని నవ్వేస్తాడు బూచి. ఇక అప్పుడే అక్కడికి కౌశికి వచ్చి ఇంత లేట్ చేశారేంటి, అక్కడ డీల్ ఓకే ఎలా ఉంది, ఇంతసేపు ఆపాను కానీ ఇక నా వల్ల కాదు అని కౌశికి అంటూ ఉండగా ఐడియా వదినా అని జగదాత్రి ఐడియా చెప్తూ ఉంటుంది. ఇక బూచి, కౌశికి, కేదార్ ఆ ఐడియా విని సూపర్, కానీ ఇప్పటికిప్పుడు మనకు బకరా ఎక్కడ దొరుకుతాడు అని బూచి అంటుండగా అందరూ బూచి వైపు చూస్తారు. అమ్మో నా వల్ల కాదు అని బూచి చేతులు ఎత్తేయడంతో అన్నయ్య ప్లీజ్ ఇప్పుడే మీరు ఒప్పుకున్నారు కదా, మళ్ళీ ఇలా మాట్లాడుతున్నారేంటి అని జగదాత్రి అంటూ ఉంటుంది. తప్పదా అని బూచి అంటుండగా తప్పదన్నయ్య ప్లీజ్ అని బ్రతిమిలాడుతూ ఉంటుంది జగదాత్రి. సరే అంటూ కేదార్ బూచిని వెళ్ళిపోగానే ఏంటి పార్టీ మారినట్టున్నాడు ఎందుకు అని కౌశికి అడగ్గా తర్వాత చెప్తానులే వదినా అని జగదాత్రి మాట దాటేస్తూ ఉంటుంది. తిక్క సంఘంలో ఒక మెంబర్ తగ్గినందుకు హ్యాపీలే అని అంటూ ఉంటుంది కౌశికి నవ్వుతూ. ఇక అందరూ కలిసి హాల్లోకి వెళ్తారు. ఇక గండం పూర్తయింది, ఇప్పటికైనా సైన్ పెడతావా, డీల్ క్లోజ్ చేసుకుందాం అని అంటూ ఉంటుంది ఇంద్రాణి. ఇక చల్ల చల్లగా మండిపోతున్నారు కదా, ఏదైనా తాగుతారా అని ఎగతాళి చేస్తూ ఉంటుంది జగదాత్రి. ఇక ఏ ఏం మాట్లాడుతున్నావు అని నిషిక అరుస్తూ ఉంటుంది. ఇక ప్లాన్ ఓకే చేయమన్నట్టు కేదార్కి జగదాత్రి సైగ చేయడంతో అక్కడికి బూచి వేషం వేసుకొని వస్తాడు. ఇక జగదాత్రి సక్సెస్ అవుతుందా, ఇంద్రాణి తిక్క తీరుతుందా, రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.